హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మీరంతా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఉప్మా వేసుకున్నామండి. టిఫిన్ అయితే తింటున్నాను. మా ఆయన అయితే టీ తాగుతున్నాడండి. మేము యూట్యూబ్ ఛానల్లో పెట్టామని అంటే మా ఫ్యామిలీలో మా కుటుంబానికి ఇష్టమండి. అందుకని మేము యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నాము. మా పిల్లల్ని మంచిగా చదివించాలనండి, మా పిల్లలిద్దరిని కూడా. అందుకనేసి యూట్యూబ్ ఛానల్లోకి అయితే వచ్చాము మేము. మాకు యూట్యూబ్ ఛానల్ అంటే నాకు వీడియోలు చూసినప్పుడల్లా నాకు చాలా ఇష్టమండి. అలాగా నేను కూడా తీసి యూట్యూబ్లో పెట్టాలని నేను ఎంతగానో అంటే నాకు అదొక ఇష్టమైందండి. అందుకని మేము యూట్యూబ్లోకి అయితే వచ్చాము మా ఫ్యామిలీ మెంబర్స్ మేము. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మా వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వేరే వాళ్ళకి ఫ్రెండ్స్.